అందుకే నేను రెండు మూడు సార్లు పరిశీలించడం జరిగింది. దయచేసి నా ఈ యొక్క ముగ్గుల పోటీల్లో విజేతలను నిర్ణయించడం అనేది నాకైతే చాలా ఛాలెంజింగ్ అనిపించింది. దయచేసి అన్యథా భావించకుండా స్ఫూర్తిగా తీసుకుని నన్నైతే ఏం తిట్టుకోమాకండి అమ్మలక్కలందరూ కూడా. ఎందుకంటే చాలా భయంగా ఉంటుంది. 32లోకి 3 తీయాలంటే చాలా చాలా కష్టం ఉంది. అందులో మళ్ళీ నాలుగైదు ముగ్గులు తీవ్రమైన పోటీ ఉంది. కాబట్టి నేను వాటిని చేశాను, అంటే సెలెక్ట్ చేశాను. దయచేసి అన్యథా భావించకండి. అలాగే ప్రైజులు పొందిన ముగ్గురికి నా హృదయపూర్వక అభినందనలు. ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా కన్సలేషన్ ప్రైజ్లు, అంటే మిగతా వాళ్ళు కూడా ఇంకొక ఇద్దరు పోటీ ఉన్నారు బాగానే, ఎందుకంటే వాళ్ళు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే ఇంకా ఐదింటిలో, నాలుగింటి, ఐదింటిలో మూడు తీయాల్సి వచ్చింది. అందులో నాకున్న పరిజ్ఞానం మేరకు ఆ మూడుని సెలెక్ట్ చేశాను. Thank you. రామాలయ కమిటీ నిర్మాణ కమిటీ యాజమాన్యానికి, అలాగే గ్రామ పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Claps, claps.
అలాగే మొదటి ప్రైజ్
మనం ఏం చేయం, క్లాప్స్ అన్నా కొట్టాలి.
గ్రామ పెద్ద సీనియర్ సిటిజన్ బండి ఈశ్వరుడు గారి చేతుల మీదుగా రెండు వేదిక మీదకి కృష్ణవేణి నంబర్ 26, 26 నంబరు ముగ్గు ఎవరైతే వేశారో వాళ్ళు ఇక్కడికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
క్లాప్స్ కొట్టమన్నా.
Okay, all of you give claps. అందరూ అభినందనలతో ఆమెకు క్లాప్స్ కొట్టండి. కృష్ణవేణి శివ కవిత అని కూడా రాశారు పక్కన. ఓకే, మరి మొదటి ప్రైజ్గా శారీని బహుకరించడం జరుగుతుంది పెద్ద ఆయన మైసూరారెడ్డి గారు. Next second prize number 19 Prashanti. Second prize Prashanti. రెండు మా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రశాంతి గారు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రశాంతి, కంగ్రాచులేషన్స్. అందరూ క్లాప్స్ కొట్టండి. Prashanti second prize. Third prize విజేతకు రెడ్డి గారిని బహుమతి అందజేయాల్సిందిగా కోరుతున్నాం. శ్రీజ గారు. అవునా?
ఓకేనా? కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్. క్లాప్స్ కొట్టండి అందరూ. ఓకే, నేమ్ ప్రైజ్ నెంబర్ చదువుతాను.
చెప్పిన వాళ్ళకి వచ్చిందిరబ్బా. ఫస్ట్ సెకండ్ ఆమె ఫస్ట్ సెకండ్ వస్తుంది, వీళ్ళకి థర్డ్ లాస్ట్లో ముగ్గు వాళ్ళది.
కన్సలేషన్ ప్రైజ్ తీసుకోవచ్చు.
నేను ముందే
శ్రీనాథ్ అన్న గారు బహుమతులు అందజేస్తారు కన్సలేషన్ ప్రైజెస్. నెంబర్ 1 బండి మధులత, బండి మధులత. అందరూ క్లాస్ కొట్టాలి. ప్రైజ్ కన్సలేషన్ ప్రైజ్ కూడా గ్రేట్ ప్రతి ఒక్కరికి. నెక్స్ట్ బండి దీపిక. Next number 3 Tanvi, Tanvi. Okay, Tanvi బదులు ఎవరైనా వచ్చి తీసుకోండి, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు. Okay, next number 4 Vishnupriya, Vishnupriya,
Priya, happy birthday, happy birthday Vishnupriya.
Vishnupriya. Next Nikhila, Nikhila. Next Nikhila. Number 6 P Gangalakshmi, Gangalakshmi. Next K Gnapika, K Gnapika. Next K Shivajasmita. Thanks చెప్పాలి పిల్లలు, thanks చెప్పాలి అంకుల్కు. Okay, next number 9 Amrutha, N Amrutha, N Amrutha. Next Amrutha. Next Subbaratnamma, number 10. అలా తప్పు చేయకూడదు అసలు, ఏం తప్పే ఉంది అబ్బాయి తీసుకోవడంలో. Okay, K Vishnupriya, K Vishnupriya. Next K Shailaja, K Shailaja.
Next B Sivajyothi. B Sivajyothi, number 13. Next number 14, B Shivanjali. Shivanjali. Next number 15, K Ramanamma. Next number 16, K Sivajyothi. Next B Ananya. Next 18, S Swarnalatha. Next number 20, Lohitha. Lohitha. Next 21, Prabhavati. Next 22, Pravallika. Pravallika.
32 మంది.
Next number 23, Ganga Jyothi. Next Dhanalakshmi. Dhanalakshmi. Next B Krishnaveni. B Krishnaveni. Next number 27, B Sivakavitha. Sivakavitha. Next Haindavi. Sivakavitha ముందు. Sivakavitha. Next Haindavi. Next Lalitha. Lalitha. Next Maheshwari. Next Madhumita. Okay, మరి కన్సలేషన్ ప్రైజులు కూడా మీకు బాగా గుర్తుంచుకునే విధంగా ఆంజనేయ స్వామి చిన్న ఐడల్ అంటే చిన్న ప్రతిమ ఇచ్చారు, చాలా సంతోషం. ఓకే, మరి ఈ ముగ్గుల పోటీకి సెలెక్ట్ చేయడానికి నన్ను సెలెక్టర్గా నా మిత్రులు నన్ను పిలిచినందుకు మరొకసారి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే గ్రామ ప్రజలకు, మహిళలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.